హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ 37. రచయిత అంజనా గారు. గౌతమ్ అంటుంటే సత్య గౌతమ్ వైపు అలాగే చూస్తూ ఆశ్చర్యంగా ఉండిపోతాడు. గౌతమ్ సత్యాన్ని కదిపి, ఏమైంది సత్య గారు అలాగే ఉండిపోయారు, నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని గౌతమ్ అనేసరికి సత్య కంగారుగా, అది కాదు గౌతమ్ గారు అని ఏదో చెప్పేంతలో గౌతమ్ సత్యాన్ని గట్టిగా హత్తుకొని, thank you సత్య గారు, మీరే కనుక లేకపోయి ఉంటే ఈరోజు నా ప్రేమ నాకు దక్కేదే కాదు. ప్రేమ అని మోసం చేసి నమ్మక ద్రోహం చేసిన వాళ్ళ మీద పెంచుకున్న ప్రేమ నన్నే ప్రాణంగా బ్రతికే నా కృష్ణ మీద ప్రేమ పెంచుకోలేకపోయాను. తను కనుక నాకు దూరం అయ్యి ఉంటే నేను కూడా ఈ భూమి మీద ఉండేవాడినే కాదు అని గౌతమ్ అంటుంటే సత్య అది కాదు అని ఏదో చెప్పేలోపే, నాకు తెలుసు సత్య గారు మీరు కృష్ణాని ప్రాణంగా ప్రేమించారు అని, కానీ నా ప్రేమని నాకు దూరం చెయ్యొద్దు సత్య గారు. తను కూడా లేకపోతే నేను అందరూ ఉన్న అనాథలాగే మిగిలిపోతాను. ఇప్పుడిప్పుడే తన వాల్యూ తెలుసుకుంటున్నాను, తనని నాకు దూరం చెయ్యకండి అని గౌతమ్ అనేసరికి సత్య మౌనంగా అలాగే ఉండిపోతాడు. అమృత బాల్కనీలో రైలింగ్ పట్టుకుని నిలబడి ఆకాశంలోనే చూస్తూ తన బేబీ బొమ్మ మీద చెయ్యి వేసుకొని ఆలోచిస్తూ, ఎందుకు సూర్య నా జీవితంలోకి వచ్చావు? నువ్వు నా జీవితంలోకి రాకపోయి ఉంటే ఇలా జరిగేదే కాదు. నా వాళ్ళందరితోటి చాలా సంతోషంగా ఉండేదాన్ని. నువ్వు పరిచయమైన కొన్ని సంవత్సరాలు మాత్రమే నీతో సంతోషంగా గడిపాను. ఆ తర్వాత నుంచి చాలా నరకం అనుభవించాను. ఎందుకు నాకే ఇలా జరుగుతుందో అర్థమయ్యేదే కాదు అని తన ఆలోచన సునామీలో కొట్టుకుపోతున్న అమృత రూమ్లోకి వచ్చిన సూర్యకి అక్కడ అమృత ఎక్కడా కనిపించకపోవడంతో బాల్కనీలో నిలబడి ఆలోచిస్తున్న అమృత వెనుక నుండి తనని హత్తుకొని అమృత మెడవంపులో తలపెట్టి అక్కడ శ్వాస తీసుకొని అమృత అని స్మృతి వాయిస్తో పిలిస్తే అమృత సూర్య వైపు తిరగకుండానే హమ్ అని మాత్రమే అంటుంది. సూర్య అమృతాన్ని తన వైపు తిప్పుకొని, ఏమైంది మాట్లాడవా నాతో అని సూర్య అడిగితే అమృత మౌనంగా అతని వైపు చూస్తుంది. అక్కడే ఉన్న చైర్లో కూర్చొని అమృతాన్ని తన వడలో కూర్చోబెట్టుకొని అమృత ఫేస్ని తన దోసిల్లోకి తీసుకొని ఏమైందిరా అని ప్రేమగా అడిగితే, నిజంగా ఇది ప్రేమేనా సూర్య? ఎందుకు నా జీవితంలోకి వచ్చావు నువ్వు? నా జీవితంలోకి రావడం వల్ల నా తల్లి తండ్రిని కోల్పోయాను. నా ప్రాణానికి ప్రాణమైన నా తమ్ముడిని కార్తిక్ని కోల్పోయాను అని అమృత బాధగా అంటుంటే సూర్య అమృత చేతిని పట్టుకొని అమృత బేబీ బొమ్మ మీద చెయ్యి వేసి, నీ తమ్ముడే నీ కడుపులో పుడుతున్నాడు అమృత. నేను మన జీవితాలని ఇలా చేసిన ఎవరిని ఊరికే ప్రాణాలతో వదిలిపెట్టను. శత్రుశేషం రుణశేషం అనేది మన బిడ్డ ఈ భూమి మీద అడుగు పెట్టేసరికి మనకి ఏ ఒక్కటి మిగలకుండా ప్రశాంతమైన ప్రేమతో ఆనందంగా మన జీవితం సాగిపోయేలా నేను చేస్తాను అని మన బిడ్డ మీద ప్రమాణం చేస్తున్నాను అని సూర్య అంటాడు. సూర్య మాటలకి అమృత భయంగా, తెలియదు సూర్య, ఎందుకో గుండె అంతా దడగా ఉంది అని అమృత అంటుంటే, ఎందుకురా నేనున్నా కదా, ఏం కాదు, ఎప్పటి నుంచి మన లైఫ్ సంతోషంగా ఉంటుంది అని సూర్య మాట్లాడుతూ అమృత బుగ్గల మీద ముద్దు ఇచ్చి తన పెదవులను బటనవేలుతో నిమురుతూ ఉంటే అమృత సూర్య వైపు అలాగే చూస్తుంది. సూర్య అమృత పెదవులను అందుకొని ముద్దులతో గాఢతని పెంచుతూ అమృతకి ఊపిరి ఆడనివ్వకుండా చేస్తుంటే సూర్య అమృతకి ఇస్తున్న ముద్దుకి తన ప్రెగ్నెంట్ వల్ల మూడ్ సీన్స్ రావడంతో సూర్య చుట్టూ తన చేతులు అల్లుకుంటాయి. సూర్య అమృత ఊపిరి గమనించి ముందు దూరం జరిగి ఏమైంది అని తన వెన్ను మీద నిమురుతూ అడుగుతుంటే సూర్య ఎదలోతుల్లో అమృత మొహం పెట్టుకుని ఏం లేదు సూర్య అని అమృత మాటలు కూడా తీసుకుని చెప్తుంటే సూర్య అమృత చేతి మీద ముద్దు పెట్టి ఆహా నిజమా అని అమృతాన్ని రెండు చేతుల్లోకి ఎత్తుకొని జాగ్రత్తగా పెదవి పట్టుకొని తనని రూమ్లోకి తీసుకొని వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి బాల్కనీ డోర్స్ అన్ని క్లోజ్ చేసి అమృత పక్కన చేరుతూ అమృతాన్ని తన గుండెల మీదకి చేర్చుకొని తన వెన్ను నిమరుతూ అమృత నుదుటి మీద ముద్దు ఇచ్చి తన కళ్ళ మీద ముద్దు పెడుతూ ఎందుకు తెలియకుండానే సూర్య మనసు కూడా భారంగా మారిపోతుంది ఆ క్షణం. అమృతకి దగ్గర కాకపోతే జీవితంలో తనని మళ్ళీ దగ్గరికి తీసుకోలేనేమో అని ఇరువురి మనసులు మరింత భయం పేరుకుపోయి ఉంటుంది. నిదానంగా అమృతకి ఏ ఇబ్బంది లేకుండా తనని సొంతం చేసుకుంటూ తన ముద్దులతో అమృతాన్ని మురిపిస్తూ ఆ రోజు మరుపులేని రోజుగా అమృత సూర్య మదిలో మెదిలిపోయేలా సూర్య అమృతాన్ని తనలో ఐక్యం చేసుకుంటాడు. మరోసారి తనలో ఐక్యమవుతున్న సూర్యకి మునుపటి కంటే మరింత నొప్పిని తన పంటి బిగువన కాస్త తమలో ఉన్న దూరాన్ని చెరిపెయ్యాలి అని అమృత కూడా సూర్యకి ఎదురు చెప్పకుండా అతనికి నచ్చినట్టుగా నడుచుకుంటుంది. అర్జున్ ఫోన్ నుంచి ఎన్ని ఫోన్ కాల్స్ వస్తున్నా సూర్య అవి ఏవి పట్టించుకునే స్థితిలో లేకపోవడంతో అర్జున్ అసహనంగా రోహన్ని గెస్ట్ హౌస్లో షిఫ్ట్ చేయాలి అని నిర్ణయించుకుంటాడు. కానీ రోహన్ చేసే ఎత్తుగడ అర్జున్ వాళ్ళకి తెలియకపోవడంతో అర్జున్ రోహన్ దొరికాడు అని సూర్యకి మెసేజ్ చేసి పక్కన పడేశాడు. అలసిన శరీరంతో అమృత నిద్రలోకి జారుకుంటే సూర్య అమృత నిద్రలోకి జారుకోవడంతో తనని కొంచెం సేపు అలాగే అపురూపంగా చూసుకొని తనని పిల్లో మీద అడ్జస్ట్ చేసి ఫ్రెష్ అప్ అయి అర్జున్ పంపించిన నోటిఫికేషన్ చూసి ఇప్పుడే వెంటనే స్టార్ట్ అవుతున్నా అని అర్జున్కి మెసేజ్ సెండ్ చేసి తన చోపర్ తీసుకుని రోహన్ని చంపడం కోసం వెళ్తాడు. అదే వాళ్ళ చేసే మిస్టేక్ అని అర్జున్ సూర్య ఆ నిమిషం తెలుసుకోలేకపోతారు. రోహన్ మాఫియా అండా చూసుకొని అర్జున్ని దెబ్బ కొట్టాలి ఎలా అయినా సరే అని రోహన్ ముందుగా ప్లాన్ చేసుకొని ఉండడంతో సూర్య వస్తున్న చాఫర్లో రోహన్ మనుషుల ద్వారా బాంబ్ ఫిక్స్ చేస్తారు. అర్జున్ తనని రోహన్ తప్పుబారి పట్టించిన విధంగా అర్జున్ని ప్రేరేపించాడు అని పోలీసులకి మ్యాటర్ లీక్ చేసి mafia, illegal business, drugs business అన్నిటికీ ఇతను మెయిన్ హెడ్గా అర్జున్ వర్క్ చేస్తున్నట్టుగా సాక్ష్యాధారాలతో రోహన్ ముందే పగడ్బందీగా ప్లాన్ చేసి ఉండడంతో ఆ నిమిషం అర్జున్ సూర్యకి ఇద్దరికీ తెలియదు వాళ్ళ జీవితాల్లో కోలుకోలేని దెబ్బతింటారు అని చాఫర్ ఎగురుతూ ఉండగా సడన్గా ఎమర్జెన్సీ అలారం మోగడంతో సూర్య ఏమయ్యింది అని తన మనిషి అడిగితే తెలియదు సార్ అని కనుక్కొని వస్తాను అని పైలట్ నడిపే అతని దగ్గరకు వెళ్ళి ఎనీ ప్రాబ్లం అని అడిగితే ఇందులో బాంబు ఉంది సార్ అని అతను చెప్పేసరికి సూర్య మనిషి కంగారుగా సార్ దీనిలో బాంబు ఫిక్స్ చేశారంట అని అతను కంగారుగా చెప్తుంటే ఎమర్జెన్సీ కిట్ ఏం లేదు కదా, అయితే అందరూ దూకేయండి అని సూర్య ఆర్డర్ వెయ్యడంతో తన మనుషులు చాలా వాటికి అందరూ సేఫ్ జోన్లో దూకేస్తారు. సూర్య మాత్రం ఒక వ్యక్తిని కాపాడడం కోసం అక్కడే ఇరుక్కుపోయి తీరా బాంబ్ బ్లాస్ట్లో బాంబు పేలడంతో సూర్య ఆఖరి నిమిషంలో చాఫర్ల నుంచి దూకేస్తాడు. నిద్రపోతున్న అమృత కంగారుగా సూర్య అంటూ లేచి చుట్టూ చూస్తుంది. తన అరుపులకి భయంగా పక్కనే ఉన్న పాప ఏడుస్తూ ఏమైంది మమ్మీ, ప్రతిసారి ఇలా అరిచి ఎందుకు భయపెడతావు అని తన 5 ఏళ్ల కూతురు ఏడుస్తూ అడుగుతుంటే అమృత ఏడుస్తూ పాపని దగ్గరికి తీసుకుని ఏం లేదు చిట్టి తల్లి, ఏదో పీడకల వచ్చింది అందుకే అలా అరిచాను అని అమృత పాపని గుండెల్లో పొదుముకొని అంటుంటే అప్పుడే అక్కడికి వచ్చిన సౌమ్య వదిన అని పిలుస్తుంది. అమృత కంగారుగా ఏమైంది సౌమ్య అని అడిగితే ఏం లేదు, ఏమయ్యింది ఇంతలా అరిచావు అని రూమ్లోకి వచ్చాను, అర్జున్ కూడా బయటే ఉన్నాడు అని కంగారుగా చెప్తుంటే ఏం కాలేదు సౌమ్య, ఏదో పీడకల అని అమృత చెప్తూ ఉంటే కృష్ణ కంగారుగా అక్క ఏమయ్యింది అని ఫాస్ట్గా అమృత గదిలోకి వేగంగా వస్తుంది. గౌతమ్, అర్జున్ కూడా వెనకే కంగారుగా ఉండేసరికి ఏం కాలేదు, అయినా నాకేమవుతుంది, మీరందరూ నాతో ఉండగా అని అంటున్న అమృత మాటలకి అందరూ మౌనంగా ఉండిపోతారు. సత్యవతి గారు కృష్ణ వెళ్ళి వాటర్ తీసుకొనిరా అని అమృత పక్కన కూర్చొని అమృత తలని ఎవరితో బాధపడకురా, జరిగిందేదో జరిగిపోయింది, వదిలే, నీకు మంచి సంబంధం చూస్తాను, పెళ్లి చేసుకో అని అంటుంటే అత్తయ్య ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా అని అమృత పెద్దగా అరుస్తుంది. నిజం మాట్లాడుతున్నాను, అయినా ఇంకా ఏం మిగిలింది చెప్పు, సూర్య ఎటు మనతో లేడు అని సత్యవారి గారు అంటూ ఉండగానే అమృత కంగారుగా ఆవిడ నోటి మీద చెయ్యి అడ్డుపెట్టి అత్తయ్య అని కోపంగా అరుస్తుంది. సత్యవతి గారు కోపంగా ఎందుకే అరుస్తున్నావు, ఇంకా నీ జీవితం మిగిలి ఉందని వాడు నిన్ను ఒంటరి చేసి వెళ్ళిపోయాడు, మీ అమ్మా నాన్న కూడా నీ తోడు లేరు, ఇలా ఎంతకాలం ఒంటరిగా బిడ్డని పెట్టుకొని ఉంటావు, రిషి నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు, అలాగే ఈ 3 సంవత్సరాలు ప్రతి కష్టంలోని నీకు తోడుగా ఉంటున్నాడు, నీ బిడ్డని తన బిడ్డలా చూసుకుంటున్నాడు, మరి ఇంకా ఎందుకు అని సత్యవతి గారు కోపంగా అరుస్తారు. అత్తయ్య నేను ఒకే ఒక్క మాట అడుగుతాను, సమాధానం చెప్తారా అని అమృత సీరియస్గా అడుగుతుంది. అడుగు అని సత్యవతి గారు అంటే మరి మావయ్య మంచివాడు కాదు, మరి అయినా తెలిసి కూడా మీరు ఆయనతో జీవితాన్ని కొనసాగించారు. ఆయన నుంచి విడిపోయి గౌతమ్ని తీసుకొని దూరం వచ్చాక మీరు పెళ్లి చేసుకోలేదు. ఒంటరిగా గౌతమ్ని చదివించి పోషించి అతన్ని ఒక స్థాయిలో నిలబెట్టారు. ఇప్పుడంటే మన జీవితాల్లో అల్లకొల్లాలం అయిపోయాయి. ఇలా ఒక పూట తింటే ఒక పూట తినడానికి ఇబ్బంది పడుతున్నాము. నలుగురు పని చేసుకుంటేనే మన నోట్లోకి 4 వేళ్ళు వెళ్తున్నాయి. మరి ఇలాంటప్పుడు నేను నా బిడ్డని వదిలేసి రిషితో పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండాలా? అయినా నేను ప్రేమించాను అత్తయ్య, అవసరానికి వాడుకొని వదిలేయలేదు. సూర్య నా జీవితంలో ఉన్నా లేకున్నా నా జీవితం, నా ప్రాణం నా సూర్య మాత్రమే అని అమృత అందరి వైపు చూసి చెప్తుంటే గౌతమ్ కూడా అమృత దగ్గర కూర్చొని అది కాదు వదిన, పాప గురించి అయినా ఆలోచించు అని గౌతమ్ అంటుంటే మరి నువ్వేం చేశావు గౌతమ్? ప్రీతి నీ జీవితాన్ని నాశనం చేసింది అని ముందు తెలియకపోయినా తర్వాత తెలుసు. కృష్ణాని ఎంత బాధ పెట్టావు, తను చావు బ్రతుకల వెళ్ళి వచ్చింది. మరి అప్పుడు నువ్వు నీ బిడ్డ గురించి ఆలోచించలేదే? నీ బిడ్డ తల్లి స్థానంలో వచ్చిన నా చెల్లెల గురించి ఎందుకు ఆలోచించలేదు గౌతమ్ అని అమృత అడుగుతూ ఉంటే, అమృత అడిగే క్వశ్చన్స్కి అక్కడ ఎవ్వరికి సమాధానాలు లేక అందరూ తలదించుకుంటారు. అంతలో టైం 5 కావడంతో అందరూ క్లాక్ వైపు చూసి ఆశ్చర్యంగా అప్పుడే టైం 5 అయిపోయిందా అని కంగారుగా ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోతే, అమృత నిదానంగా లేచి రెడీ అయి పూజ చేసుకొని పాపకి జాగ్రత్త చెప్పి గుడికి స్టార్ట్ అవుతుంది. గుడికి వెళ్ళేసరికి అప్పటికే టైం 8 కావస్తూ ఉండడంతో గుడి దగ్గర అమృత కోసం ఎదురు చూస్తున్న రిషి అమృతాని పలకరించేసరికి, చూడండి రిషి, ఇది కరెక్ట్ కాదు, నాకు పెళ్ళై పాప కూడా ఉంది, మీరు ఇలా నా వెంట పడడం మంచిది కాదు. అలాగే నీ పేరెంట్స్ వాళ్ళు మిమ్మల్ని చాలా మంచివాళ్ళు అనుకుంటున్నారు. నన్ను మీరు ఏమని పరిచయం చేస్తారు? నా బిడ్డ ఈ తండ్రిగానా లేదంటే నాకు భర్తగానా అని అమృత అడిగేసరికి రిషి కోపంగా అమృత అని కోపంగా అరుస్తాడు. అమృత రిషి వైపు ఒకసారి చూసి, చెప్పండి ఎందుకు అంతలా అరుస్తున్నారు? చూడండి, నేను ఒకటే నమ్ముతున్నాను, ఆ దేవుడు అనేవాడు ఉంటే నా సూర్య ఎప్పటికైనా నా దగ్గరికి చేరుతాడు. అది నేను దేవుడిని బలంగా కోరుకుంటున్నాను. మీరు నా జీవితంలోకి రావద్దు రావద్దు అని రెండు చేతులు జోడించి కోపంగా అరిచేసరికి గుడిలో చూస్తున్న జనం అంతా అక్కడికి వచ్చి, ఏమయ్యా ఎందుకు ఆ పిల్లని ఏడిపిస్తున్నావు అని తలో నాలుగు మాటలు అంటుంటే అమృత వాళ్ళ వైపు చూసి, చూడండి ఇక్కడే గొడవ జరగవట్లేదు, మీరు ఇక్కడ గొడవ క్రియేట్ చేసి నలుగురిలో మమ్మల్ని అల్లరిపాలు చెయ్యొద్దు అని అమృత చెప్పి దేవుడి దర్శనం కోసం వెళ్ళిపోతుంది. రిషి తన చేతి పిడికిలి బిగించి కోపంగా అక్కడ నుంచి తన ఇంటికి చేరుకొని తన ఇంట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ పగలకొడుతూ ఉంటే రిషి వాళ్ళ నాన్నగారు అక్కడికి వచ్చి, ఏమైంది రిషి అని గంభీరంగా అడిగేసరికి, అమృత నన్ను రిజెక్ట్ చేసింది నాన్న, నాకు నచ్చలేదు, తనని నేను అంతగా ప్రేమిస్తున్నాను, ఆరాధిస్తున్నాను, తను ఎందుకు నాతో ఇంత దురుసుగా ప్రవర్తిస్తుందో నాకు అర్థం కావట్లేదు అని రిషి కోపంగా అంటూ తన చేతికి తగిలిన దెబ్బ కూడా పట్టించుకోకుండా చెయ్యి బిగించి అలాగే కూర్చుంటే రిషి వాళ్ళ అమ్మగారు కంగారుగా అక్కడికి వచ్చి, నాన్న రిషి అని అతని చెయ్యి క్లీన్ చేసి కట్టు కడుతుంటే రిషి అసహనంగా, వద్దమ్మా, నాకు అమృత లేని జీవితం బ్రతకాలి అని లేదు అని రిషి అంటుంటే రిషి తల్లి భయంగా, అది కాదురా, మేము వెళ్ళి మాట్లాడుతాం, తనకి మేము నచ్చ చెప్తాం, మా ఇంటి కోడలిగా తనని తీసుకొని వస్తాము అని ఇద్దరు చెప్పేసరికి రిషి మౌనంగా ఉండిపోతాడు. ఈ 5 సంవత్సరాల్లో ఏం జరిగిందో, సూర్య ఏమయ్యాడో, అసలు బ్రతికి ఉన్నాడో లేదో తెలియాలి అంటే ముందు ముందు స్టోరీలో ఏమవుతుందో తెలుస్తుంది. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మెంబర్షిప్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు తీసుకొని నన్ను సపోర్ట్.